అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ త్రీ విందాం. జనార్దన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఆఫీస్ లోపలికి వస్తున్న జనార్దన్ని విష్ చేస్తున్నారు అక్కడ ఎంప్లాయీస్ అందరూ. అతను నవ్వుతూ అందరినీ విష్ చేస్తూ తన క్యాబిన్కి వెళ్ళాడు. జనార్దన్ రామరాజు గారి ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయన సాయంతోనే కంపెనీ మొదలుపెట్టి దాన్ని బాగా డెవలప్ చేశాడు. అతని ఎదుగుదలలో ఎంతో సహాయం చేసిన రామరాజన్న, అతని కుటుంబం అన్న జనార్దన్కి చాలా అభిమానం. ఆయన వారసురాలు నేహ. చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో కూతుర్ని అల్లారుముద్దుగా పెంచాడు జనార్దన్. తొందరలోనే కంపెనీ బాధ్యతలు నేహాకు అప్పగించాలనుకుంటున్నాడు. తన క్యాబిన్ నుంచి కాల్ చేసి, మిస్టర్ కార్తీక్ ఒకసారి నా క్యాబిన్కి రండి అని చెప్పి పెట్టేశాడు అతను. ఆ తర్వాత కార్తీక్ వచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్ అని అడిగాడు. రండి కార్తీక్, కూర్చోండి. సార్ రమ్మన్నారు. ఇవాళ మన కొత్త ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ మీటింగ్ ఉంది కదా, దాని సంగతి ఏంటి కార్తీక్? మీటింగ్కి అంతా రెడీ సార్. నా సోర్సెస్ ద్వారా నాకు తెలిసి మనకున్న ఒకే ఒక్క competition R S group sir. Karthik మాటలకి జనార్దన్, ఆ కంపెనీకి వచ్చినా మనకొచ్చినా ఒకటే కార్తీక్, వాళ్ళు మనకి ఎప్పుడూ కాంపిటీషన్ కాదు, మీకు తెలుసు కదా. సార్ ఫ్రెండ్షిప్ వేరు, బిజినెస్ వేరు కదా సార్. వాళ్ళు లేకపోతే బిజినెస్సే లేదు కార్తీక్. సో ఇంకెప్పుడు రామరాజు గారి కంపెనీని మనకు కాంపిటీషన్ అనకండి ప్లీజ్. మీరు ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ మీరు ఇవ్వండి, ఎవరికి రావాలనంటే వాళ్ళకి వస్తుంది అంతే. You may go now. Janardhan గారి మాటలకు కార్తీక్ సారీ సార్ అంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఇక్కడ రవి ఆఫీస్కి రెడీ అయి కిందకు వచ్చి తన కోసమే ఎదురు చూస్తున్న దేవి దగ్గరకు వెళ్ళాడు. ఏంటి నాని, ఎలా ఉంది సర్ప్రైజ్ అని అడిగాడు. అసలు నేను తన కోసం వెతుకుతున్నాను నీకెలా తెలుసు నాన్నా అని అడిగింది దేవి. వాడంతే డార్లింగ్, మనం చెప్పకుండానే అన్నీ తెలుసుకుంటాడు అన్నాడు భార్గవ్. అంత లేదులే కానీ పోయిన వారం నువ్వు తాతయ్యతో మాట్లాడుతుంటే విన్నాలే, నువ్వు హ్యాపీ కదా అని అడిగాడు రవి. చాలా హ్యాపీ నానా అని రవి నుదుటిపై ముద్దు పెట్టింది. మీ సెంటిమెంట్ సీన్ అయిపోతే కొంచెం తిందాం, ఆకలేస్తుంది మాకిక్కడ అన్నాడు భార్గవ్. రవి భార్గవ్ టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్కి వెళ్ళిన రవి భార్గవ్ని అందరూ విష్ చేస్తున్నారు. అక్కడ రెండు కళ్ళు మాత్రం భార్గవ్ని ప్రేమగా చూస్తున్నాయి. కాసేపటి తర్వాత రవి క్యాబిన్లో రవి ఫోన్ చేసి, మిస్ కల్పన, ఇవాల్టి మీటింగ్ ప్రజెంటేషన్ నాకు మెయిల్ చేసి ఒకసారి నా రూమ్కి రండి అని ఫోన్ చేశాడు. దాంతో కల్పన రవి క్యాబిన్కి వచ్చి, సార్ మెయిల్ పంపించాను సార్ అంది. హా, అదే చూస్తున్నాను, ప్లీజ్ టేక్ your seat. దాంతో భార్గవ్ పక్కనే కూర్చున్న కల్పన భార్గవ్ని ఓరగా చూస్తోంది. దానికి భార్గవ్ ఇబ్బంది పడుతున్నాడు. అది గమనించిన రవి నవ్వుతున్నాడు. ఆ తర్వాత కల్పనకు కొన్ని మార్పులు చెప్పి అవి చేయమని చెప్పాడు రవి. ఓకే సార్ అని ఇంకోసారి భార్గవ్ని చూసి కొద్దిగా సిగ్గుపడుతూ తన ప్లేస్కి వెళ్ళిపోయింది కల్పన. అదంతా గమనించిన రవి, ఏంట్రా బావ సంగతి అని అడిగాడు. ఏం సంగతిరా అని అడిగాడు భార్గవ్. ఆ అమ్మాయి నిన్నే చూస్తోంది, మామూలు ఫాలోయింగ్ లేదురా నీకు అన్నాడు రవి.
అంత లేదులేరా బాబు, ఇదే టార్చర్ చేస్తోంది నన్ను, అది దాని చూపు అన్నాడు భార్గవ్. ఏ బానే ఉందిగా అమ్మాయి అన్నాడు రవి. ప్లీజ్ రా బాబు, దాని చూపంటేనే నాకు చిరాకు, కాస్త టాపిక్ డైవర్ట్ చేస్తావా ప్లీజ్ అన్నాడు భార్గవ్. నాకెందుకు లేరా బాబు నీ ఫ్యాన్స్ గురించి, పద లంచ్కి వెళ్దాం అన్నాడు రవి. రేయ్ నేను ఇంటికి వెళ్తున్నానురా, అమ్మమ్మని శాంతి నిలయాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో డ్రాప్ చేసి మీటింగ్ టైంకి వచ్చేస్తా. అదే మీరు పర్మిషన్ ఇస్తే వెళ్ళొస్తా బాస్ అన్నాడు నవ్వుతూ భార్గవ్. అదే ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకో, బాగుపడతావు, వెళ్ళిపో అన్నాడు రవి. <laughs> బాయ్ అని లేచి వెళ్తున్నాడు భార్గవ్. మళ్ళీ రవి వెటకారంగా, అక్కడ బోర్ కొడుతుందేమో బావా, పోనీ కంపెనీ కోసం కల్పన్ని తీసుకెళ్ళొచ్చుగా అన్నాడు రవి. రే దాని పేరు ఇంకోసారి ఎత్తితే అయిపోతావు చెప్తున్నా, దానికంత సీన్ లేదురా అన్నాడు భార్గవ్. మరి మీకు ఎలాంటి అమ్మాయిలు నచ్చుతారు భార్గవ్ సార్ అని అడిగాడు రవి. ఇక్కడ వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక్కడ అంజలి మానసలు ఏం మాట్లాడుకుంటున్నారో ఒకసారి వెళ్ళి చూద్దాం. చెప్పండి మానస మేడం, ఎంజాయ్ చేస్తున్నారా ఇంట్లో అని అడిగింది అంజలి. హా డార్లింగ్, కానీ నువ్వు లేవుగా, నీ టార్చర్ మిస్ అవుతున్నా అంది మానస. నాది టార్చరా? అయితే రావే, ఈ పది రోజుల టార్చర్ కూడా యాడ్ చేసి డోస్ పెంచుతాను అంది అంజలి. రాక్షసి, అవును ఏంటే గొంతు అలా ఉంది, సరిగ్గా పడుకోలేదా అని అడిగింది మానస. ఎక్కడే, ఒక్క ఆలోచన నిద్రను డిస్టర్బ్ చేసేసింది అంది అంజలి. ఏం కలే, ఎవరైనా హ్యాండ్సమ్గా వచ్చాడా, ఏమైనా చిలిపి పనులు చేసి నిద్ర డిస్టర్బ్ చేశాడా అని అడిగింది మానస. ఒసే ఒసే ఏంటే ఆ మాటలు, చిచి అంత లేదు, అసలు ఏం కలొచ్చిందంటే అంటూ కల మొత్తం చెప్పి కళ్ళ ముందే జరిగినట్టు అనిపించి ఎంత భయమేసిందో తెలుసా అంది అంజలి. ఈ వయసులో రొమాంటిక్ కళ్ళు కాకుండా ఈ పిచ్చి పిచ్చి కళ్ళు ఏంటి అంజలి పాప, మరీ అంత భయపడితే నాకు కవితకు కాల్ చేయొచ్చు కదా డార్లింగ్, నీ డైరీకి చెప్పుకుంటూ కూర్చున్నావా అని అడిగింది మానస. అయినా మీరు నిద్రపోతూ ఉంటారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని చేయలేదులే అంది అంజలి. ఈ ఎదవ మొహమాటాలే వద్దనేది, అయినా నువ్వు మారవులే, అయిపోయిందిగా ఇంకొదిలే, అలానే కాసేపు నిద్రపో, నీ నిద్రమత్తు వాయిస్ వినలేకపోతున్నాను, అచ్చం గాడిద గొంతులా ఉంది అంది మానస. పోవే రాక్షసి, బాయ్ అంది Anjali. <laughs> Love you baby bye అంటూ మానస ఫోన్ పెట్టేసింది. మానసతో మాట్లాడిన తర్వాత కవితకు కూడా కాల్ చేసి మాట్లాడి పడుకుండిపోయింది అంజలి. దేవిని తీసుకుని శాంతి నిలయానికి వచ్చాడు భార్గవ్. లోపలికి వెళ్ళి ఒక పెద్ద ఆయన్ని దేవి కలవాలనుకున్న వ్యక్తి ఎక్కడున్నారని అడిగారు. అతను చూపించిన గదికి వెళ్లారు దేవి భార్గవ్. ఆమెను చూసి సంతోషం పట్టలేకపోయి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి దేవికి. ఆ కన్నీళ్లతోనే సావిత్రి అని పిలిచింది. దేవి పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది సావిత్రమ్మ. ఎలా ఉన్నావు సావిత్రి?
సావిత్రి ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు దేవి కదూ అని అడిగింది. బాగానే గుర్తుపట్టావు అంది దేవి. నిన్నెలా మర్చిపోతాను దేవి అని ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకుని కూర్చున్నారు. అవునా, మర్చిపోలేదా? మరి ఇన్నేళ్ళు అసలు కలవలేదే? అంత కానిదాన్ని అయిపోయానా నీకు? ఇక్కడున్నాను నాకు ఉత్తరం రాసున్నా వెంటనే వచ్చేసేదాన్ని కదా అంది దేవి. ఏం చేయమంటావు దేవి, మనం ఆఖరిసారి కలిసిన కొద్ది రోజులకే నా కొడుకు అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పి నన్ను ఊరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేసి వాడు వెళ్ళిపోయాడు. చాలా రోజులు ఆ బాధలోనే ఉండి ఎవరూ గుర్తురాలేదు నాకు. ఆ తర్వాత కలుద్దామని అనుకున్నా, కానీ ఈ స్థితిలో ఎవరినీ కలవకుండా ఉండడమే నయం అనుకుని ఇక్కడే ఇలాగే ఉండిపోయాను. ఊళ్ళో వాళ్ళకు కూడా ఇక్కడ ఉంటున్నానని చెప్పలేదు. అందరికీ దూరంగా బ్రతకడం అలవాటైపోయింది. అవును, అసలు నేను ఇక్కడున్నాను నీకెలా తెలిసింది దేవి అని అడిగింది సావిత్రి. నా మనవడు, అదే శ్రీనివాస్ కొడుకు, నేను నీ గురించి బాధపడుతున్నానని తెలిసి వాడే నీ ఆచూకీ తెలుసుకుని చెప్పాడు అంది దేవి. అవునా, ఇంతకీ మీ ఆయన పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగింది సావిత్రమ్మ. ఆయన బాగానే ఉన్నారు. ఇరవై ఏళ్ల క్రితమే అమ్మాయి అబ్బాయి అల్లుడు కోడలు యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్లతో పాటే మనవరాలు కూడా. ఇప్పుడు మనవాళ్ళిద్దరితో ఉంటున్నాం. వాళ్లే మా లోకం. కంపెనీని కూడా వాళ్లే చూసుకుంటున్నారంది బాధగా. దాంతో సావిత్రమ్మ దేవి చేయి పట్టుకుని, ఊరుకో దేవి, అంతా మన తలరాత. నీకు నీ పిల్లలు ఇలా దూరమయ్యారు, నాకు ఇంకోలా దూరమయ్యాడు నా కొడుకు. సర్లే, ఇంతకీ మనవాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాయా అని అడిగింది సావిత్రి. ఇంకా లేదు సావిత్రి, చెయ్యాలి. ఉండు, ఒకడిక్కడే ఉన్నాడు, పరిచయం చేస్తానని గది బయట ఉన్న భార్గవ్ని పిలిచి పరిచయం చేసింది దేవి. ఇంతలో భార్గవ్కి ఏదో కాల్ రావడంతో బయటకు వెళ్ళిపోయాడు తను. ఇన్నేళ్ళు ఇలా ఒంటరిగా ఎలా ఉన్నావు సావిత్రి అని అడిగింది దేవి. నేను ఒంటరిదాన్నని ఎవరన్నారు దేవి? నాకు ఇక్కడ నా బంగారు తల్లి ఉంది. దాన్ని చిన్నప్పటి నుంచి నేనే పెంచాను. బామ్మ బామ్మ అంటూ నా చుట్టే తిరుగుతూ ఉంటుంది. దానిలోనే నా మనవరాన్ని చూసుకుంటున్నాను. అమ్మా నాన్న లేని దాన్ని ఒకప్పుడు అన్నీ నేనే పెంచాను. ఇప్పుడు అదే నాకు అమ్మాయి నన్ను జాగ్రత్తగా చూసుకుంటోంది. శూన్యంలా అనిపించిన నా జీవితంలో అది వచ్చాక మళ్ళీ వెలుగొచ్చింది. అదే నా ప్రాణం. నిజంగా మేలిమి బంగారం నా మనవరాలు. అంతకుముందే గది దగ్గరకు వచ్చిన అంజలి సావిత్రమ్మ మాటలు వింటూ తలుపు పక్కనే నుంచుని కన్నీళ్లు పెట్టుకుంటోంది. మరెక్కడుంది నా స్నేహితురాలను అంత బాగా చూసుకుంటున్న బంగారు తల్లి అని అడిగింది దేవి. ఇందాకే ఎటో వెళ్ళింది, వచ్చేస్తుందిలే అంది సావిత్రమ్మ. ఇద్దరూ తమ చిన్నప్పటి విషయాలు, తాము చేసిన అల్లర్ల గురించి మాట్లాడుకుంటున్నారు. అంజలి బయటే నిలబడి వాళ్ళ మాటలు నవ్వుతూ వింటోంది. సావిత్రి, నువ్వు నాతో పాటు వచ్చేయ్, మాతో కలిసి మా ఇంట్లోనే ఉందు అంది దేవి. ఆ మాటలు వినగానే అంజలికి సంతోషం, బాధ ఒకేసారి కలిగాయి. బామ్మ ఇన్నాళ్ళకైనా తన స్నేహితురాలతో ఉంటుందన్న ఆనందం, తన్ని వదిలి వెళ్ళిపోతుందన్న బాధ.
లేదులే దేవి, నేను ఇక్కడే ఉంటాను, ఇదే నా ఇల్లు, అప్పుడప్పుడు నువ్వే వస్తుండు అంది సావిత్రమ్మ. అదేంటి సావిత్రి, మా వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచిస్తున్నావా? ఆయనే చెప్పారు నేను ఇంటికి తీసుకురమ్మని, నీకు అక్కడ ఏ లోటు ఉండదు అంది దేవి. అలా అని కాదు దేవి, అన్నయ్య గారి గురించి నాకు తెలియదా? ఇన్నాళ్ళు నన్ను ఆదరించి నీ చోటును వదిలి రాలేను. నన్ను చూసుకోవడానికి నా మనవరాలుంది, దాన్ని వదిలి రాలేను. అసలే అది మొన్నటి వరకు చదువులంటూ దూరంగా ఉండేది, ఇప్పుడు దాన్ని వదిలి నేను రాలేనంది సావిత్రమ్మ. ఆ మాటలు విని అంజలి కన్నీళ్ళు ఆపుకుంటూ అక్కడికి వచ్చి, ఏంటే ముసలి, నీ ఫ్రెండ్ వచ్చిందని నన్ను మర్చిపోయావా అంటూ వచ్చి సావిత్రమ్మ పక్కన కూర్చుంది అంజలి. అవునే, కాసేపన్నా నీ గోల తప్పుతుందిగా మరి అంది సావిత్రమ్మ. దాంతో అంజలి సావిత్రమ్మ భుజంపై చిన్నగా కొడుతూ, నిన్ను చెప్పా కదా దేవి, ఇదే నా బంగారు తల్లి అంజలి అంది సావిత్రమ్మ అంజలిని చూపిస్తూ. అంజలి చూడగానే బాగా దగ్గర మనిషి అనిపించింది దేవికి. అలానే మనసులో ఒక కోరిక కూడా కలిగింది. ఇంతలో అంజలి, నమస్తే అమ్మమ్మగారు, ఏంటి మా బామ్మని తీసుకెళ్ళడానికి వచ్చినట్టున్నారు అని అడిగింది అంజలి. మీ బామ్మ నిన్ను వదిలిరాదుగా అమ్మాయి. సావిత్రి, నువ్వు చెప్పింది నిజమే, నీ మనవరాలు బంగారంలా ఉంది, పేరు కూడా లక్షణంగా ఉంది అంది దేవి నవ్వుతూ. ఏంటి బామ్మ, నా గురించి ఎక్కువ ఎలివేషన్స్ ఇస్తున్నట్టున్నావు, అయినా వెళ్ళొచ్చు కదా మీ ఫ్రెండ్ అంతగా అడుగుతుంటే అంది అంజలి. ఈ శాంతి నిలయాన్ని, ముఖ్యంగా నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళని తెలుసు కదే నీకు అంది సావిత్రమ్మ. పోనీ నువ్వు మా ఇంటికి వచ్చేయచ్చుగా తల్లి అంటూ దేవి మనసులో కలిగిన కోరిక వల్ల దేవి ఆమెను అడిగింది. దాంతో అంజలి అర్థం కానట్టు చూసింది. కానీ సావిత్రికి దేవి ఏమంటుందో అర్థమైంది. అదే మీ బామ్మకు తోడుగా నిన్ను కూడా రమ్మంటున్నాను అంది దేవి. అమ్మో అమ్మమ్మగారు, నా సంగతి మీకు తెలియదు, నన్ను పోషించాలంటే మీ ఆస్తులు అమ్ముకోవాలి అంది అంజలి. ఈలోగా అంజలిని ఎవరో పిలవడంతో ఇప్పుడే వస్తానని చెప్పి బయటకు వెళ్ళింది. దేవినే గమనిస్తున్న సావిత్రమ్మ, ఏంటి దేవి, నీ మనసులో ఏదో అనిపిస్తున్నట్టుంది అని అడిగింది. అంజలిని చూస్తే ఎందుకో మా రవికి సరైన జోడి అనిపించింది, అందుకే అలా అన్నాను. కానీ మా వాడు పెళ్ళంటేనే గయ్యమంటున్నాడు అంది దేవి. ఇది కూడా అదే బాపతు పెళ్లి చేసుకొని భీష్మించుకుని కూర్చుంది అంది సావిత్రమ్మ. మనం ఏమనుకున్నా రాసిపెట్టి ఉండాలి కదా, ఎలా ఉంటే అలా జరుగుతుంది అంది దేవి. అంతేలే, అయినా అంతా మంచే జరుగుతుందిలే అంది సావిత్రమ్మ. మరి నేను వెళ్ళొస్తా సావిత్రి, మళ్ళీ కలుస్తాను అంది దేవి. ఎన్ని సంవత్సరాలైనా కూడా నన్ను గుర్తుపెట్టుకుని వెతుక్కుంటూ వచ్చి కలిసావు, చాలా సంతోషం. అన్నయ్య గారు వాళ్ళని అడిగానని చెప్పు, ఈసారి వచ్చేటప్పుడు అన్నయ్య గారిని కూడా తీసుకురా అంది సావిత్రమ్మ. తప్పకుండా అని చెప్పి అప్పుడే వచ్చిన అంజలితో వెళ్ళొస్తానే మనవరాలా అని చెప్పి బయలుదేరింది దేవి.
తర్వాత భార్గవ్తో కలిసి ఇంటికి బయలుదేరింది. దేవిని గమనిస్తున్న భార్గవ్, ఏంటి డార్లింగ్ మీ ఫ్రెండ్తో బాగా ఎంజాయ్ చేసినట్టున్నావు అని అడిగాడు. ఎన్నో ఏళ్ల నుంచి కలవాలని వెతుకుతున్నానురా నాన్న, ఇన్నాళ్ళకు కలిశాను. మొత్తానికి నీకు మంచి గిఫ్టే ఇచ్చాడన్నమాట నీ మనవడు అన్నాడు భార్గవ్. దానివల్ల వాడికి మంచి జరిగేలా ఉందిరా అంది దేవి. దానివల్ల వాడికి మంచా? ఏంటమ్మమ్మా అది అని అడిగాడు భార్గవ్. అక్కడ సావిత్రితో ఒక అమ్మాయిని చూశాను, ఎందుకో మన రవికి మంచి జోడీ అనిపిస్తోందంటూ అంజలి గురించి చెప్పింది. అలానే తను రవికి ఎందుకు సరైన జోడి అనుకుంటుందో కూడా చెప్పింది దేవి. దాంతో భార్గవి ఎక్సైటింగ్గా, అవునా, మరి మా చెల్లిని నాకు చూపించలేదే అని అడిగాడు భార్గవ్. ఆవేశపడకు, ఆ అమ్మాయి కూడా మనవాళ్లాగే పెళ్లి గిళ్ళి వద్దంటోందట అంది దేవి. అదేముందిలే డార్లింగ్, అవన్నీ నేను చూసుకుంటానుగా. అయినా మన వాడిని మార్చాలని నేను అనుకుంటున్నట్టు అటు సైడ్ కూడా ఎవరో ఒకరు ఉండుంటారులే. నువ్వు మాత్రం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నాకు చూపించు మా చెల్లిని అన్నాడు భార్గవ్. ఏంట్రోయ్ ఫిక్స్ అయిపోయావా? ముందు వాళ్ళకి పరిచయాలు అవ్వాలి, నచ్చాలి, చాలా తతంగం ఉంది అంది దేవి. నీకు నచ్చిందంటే వాడికి నచ్చుతుందిలే, కానీ వాళ్ళిద్దరిలో పెళ్లి చేసుకున్న ఫీలింగ్ పోగొట్టాలి. అది ఎలాగో నేను ఆలోచిస్తాగా. అని నీకు thanks చెప్పాలి డార్లింగ్, వాడి కోసం నేనే ఒక మంచి అమ్మాయిని వెతుకుదాం అనుకుంటే నువ్వే చూపించేస్తున్నావు అన్నాడు భార్గవ్. నిజంగా జరిగితే బావుండ్రా, చూద్దాం అంది దేవి. భార్గవ్ దేవిని ఇంటి దగ్గర దింపేసి మీటింగ్ టైం అవుతోందని డైరెక్ట్గా క్లయింట్ ఆఫీస్కి వెళ్ళాడు భార్గవ్. భార్గవ్ వెళ్ళేసరికే రవి తన కోసం ఎదురుచూస్తున్నాడు. ఏంట్రా ఇంత లేట్? ఆ, నీకు సంబంధం చూద్దామని వెళ్ళా బావా అన్నాడు భార్గవ్ వెటకారంగా. ఏడ్చావులే, ముందు నీ ఫ్యాన్ నీ కోసం వెయిట్ చేస్తోంది చూడు అని కల్పన్ని చూపించాడు రవి. ఇదొక్కతే నా ప్రాణానికి అన్నాడు భార్గవ్. ఇద్దరూ మీటింగ్ జరిగే రూమ్కి వెళ్లారు. జనార్దన్, కార్తీక్ కూడా అక్కడే ఉన్నారు. సైగలతో పలకరించుకున్నారు జనార్దన్, రవి, భార్గవ్. మీటింగ్ అయిపోయాక ప్రాజెక్ట్ రవి వాళ్ళకే రావడంతో అందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు. కార్తీక్ రవి భార్గవ్ను కోపంగా చూస్తున్నాడు. మా పిల్లలకి ప్రాజెక్ట్ వస్తే నీకెందుకయ్యా అంత జలసి అని కార్తీక్తో అంటూ రవి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు జనార్దన్. మీ తాతకు తగ్గ మనవళ్ళురా మీరు అన్నాడు జనార్దన్. మరీ ఆయనతో పోల్చకండి అంకుల్, ఆయన జీనియస్, ఇవన్నీ మిమ్మల్ని తాతయ్యని చూసి నేర్చుకున్నావే కదా అన్నాడు రవి. దాంతో జనార్దన్ ప్రేమగా రవి చెంపపైన చేయి వేసి నవ్వాడు. ఎలా ఉన్నారు అంకుల్ అని అడిగాడు భార్గవ్. నేను బాగున్నాను నాన్న, మీరు తాతయ్య గారు వాళ్ళు బాగున్నారా అని అడిగాడు జనార్దన్. అందరం బాగున్నాం అంకుల్. నేహ ఇంకా అమెరికాలోనే ఉందా అని అడిగాడు రవి. అవును రవి, ఒక ఆరు నెలల్లో ఇండియా వచ్చేస్తా అంటోంది, చూడాలి అన్నాడు జనార్దన్. కార్తీక్ ఇంకా రవి వాళ్ళని అలానే చూస్తుండడం గమనించి కార్తీక్ వైపు చూస్తూ, జాగ్రత్త నాన్న, మీకు శత్రువులు ఎక్కువ అవుతున్నట్టున్నారు అన్నారు జనార్దన్. ఆ మాట వినగానే కార్తీక్ తడబడి తన చూపు తిప్పేసుకున్నాడు.
మాకు శత్రువులు ఎవరుంటారు అంకుల్, మేమేం తప్పు చేయట్లేదే అన్నాడు భార్గవ్. తప్పొప్పుల గురించి ఇప్పుడు ఎవరూ చూడట్లేదు భార్గవ్. వాళ్ళకంటే మనం ఎక్కువ విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటే సహించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని ప్రొఫెషనల్గా ఏం పీకలేక దేనికైనా తెగించవచ్చు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండండి. నేను వీలు చూసుకుని ఇంటికొచ్చి తాతగారిని కలుస్తానని చెప్పండి అన్నాడు జనార్దన్. అలాగే అంకుల్, బాయ్ అంటూ రవి భార్గవ్ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు. కారులో వెళ్తూ ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు రవి. జనార్దన్ అంకుల్ చెప్పిన విషయం గురించి అన్నాడు భార్గవ్. అంకుల్ ఏదో మన మీద అభిమానంతో జాగ్రత్త చెప్పారులే, అయినా మనకెవరు శత్రువులు ఉంటారు, నువ్వేం ఆలోచించకు, అలానే నాని వాళ్లతో కూడా చెప్పకు, మళ్ళీ కంగారు పడతారు అన్నాడు రవి. లేదులే, ఏమీ లేని దానికి వాళ్ళని కంగారు పెట్టడం ఎందుకు? వీళ్ళలా మాట్లాడుకుంటుండగా వీళ్ల కారునే ఫాలో చేస్తున్నాడు యోగి. రెండు రోజుల తర్వాత అంజలి ఆశ్రమం డొనేషన్స్ కోసం తిరుగుతోంది. ఎక్కడా సరైన సహాయం దొరకపోవడంతో రోజు నిరాశ మిగులుతోంది. అందులోనే ఈ రోజు తాను కలిసిన వ్యక్తి తనతో తప్పుగా బిహేవ్ చేయడంతో ఇంకా చిరాగ్గా ఉంది అంజలికి. అలా ఆశ్రమంకి నడుస్తూ వెళ్తుండగా ఫోన్ మోగింది. మానస కాల్ చేస్తోంది. ఏ రాక్షసి, ఏం చేస్తున్నావే అని అడిగింది మానస. ఆశ్రమంకి వెళ్తున్నా బేబీ అంది అంజలి. ఎక్కడికి వెళ్ళావేంటి అని అడిగింది మానస. ఏముంది, డొనేషన్స్ కోసం ఎవరెవరినో కలవడం, వాళ్ళేమో హ్యాండ్ ఇవ్వడం, మనం హట్ అవ్వడం, ఇదే డైలీ రొటీన్ అయ్యేలా ఉంది అంది అంజలి. వారం రోజుల్లో మేం కూడా వస్తాం కదా, ఇంకా గట్టిగా ట్రై చేద్దాంలే, నువ్వెక్కువ ఆలోచించుకు అంది మానస. ఆలోచన ఏం లేదులే, ఎవరో ఒక మహానుభావుడు దొరకపోతాడా? మానసతో మాట్లాడుతుండగా అంజలి పక్క నుంచి ఒక కారు పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళి ఎదురుగాని చెట్టును గుద్దుకుని ఆగింది. రెప్పపాట్లో అదంతా జరగడంతో ఒక క్షణం ఏం జరిగిందో అర్థం కాలేదు. అర్థమైన వెంటనే పరిగెత్తుకుంటూ ఆ కారు దగ్గరికి వెళ్ళి చూసింది. కారు డోర్ తెరుచుకోవడంతో మొహం నిండా రక్తంతో ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. అంజలిని ఒక క్షణం అలా చూసి స్పృహ కోల్పోయాడు. అతన్ని చూడగానే తేరుకున్న అంజలి ఏం చేయాలో అర్థం కాక చుట్టూ చూసింది. ఎవరూ కనిపించకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అతని చెంప మీద తడుతోంది స్పృహలోకి వస్తాడేమో అని. ఇంతలో అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి ఆటో డ్రైవర్ సాయంతో దగ్గర ఉన్న హాస్పిటల్కి పోనీయమంది. అతన్ని అలా చూసి తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి అంజలికి. అతను ఐసీయూలోకి తీసుకెళ్లారు. బయటే కూర్చుని జరిగిన విషయం గురించి అసలు అతను ఎవరో ఏంటో అని ఆలోచిస్తూ ఇంకా ఏడుస్తూనే ఉంది అంజలి. ఈలోగా నర్సు వచ్చి అతని వస్తువులను అంజలికి ఇచ్చింది. అంజలి అతని ఫోన్ తీసుకుని చూసింది. స్క్రీన్ సగం పగిలి అందులోనూ లాక్ అయి ఉండడంతో అతనికి సంబంధించిన వాళ్ళకి ఎలా ఈ విషయాన్ని తెలియజేయాలని ఆలోచిస్తోంది. అతని గురించి ఆలోచిస్తూ ఎలా ఉన్నాడో అని టెన్షన్ పడుతుంది. ఇంతలో ఐసీయూ నుంచి వచ్చిన డాక్టర్, స్టాక్ లేకుండా ఏం చేస్తున్నారు? వెంటనే మిగతా బ్లడ్ బ్యాంకులు కాల్ చేసి ఇమీడియట్గా ఓ పాజిటివ్ బ్లడ్ తెప్పించండి, క్విక్ అని అరుస్తున్నాడు డాక్టర్.
అంజలి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతనికి ఎలా ఉందని అడిగింది. తలకి దెబ్బ తగలడంతో చాలా బ్లడ్ పోయింది, ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించాలి, ఇక్కడేమో స్టాక్ లేదు అన్నారు డాక్టర్. సార్ నాది ఓ పాజిటివ్, నేను బ్లడ్ ఇస్తాను అని అంజలి అనడంతో డాక్టర్ ఊపిరి పీల్చుకుని వెంటనే నర్సుని పిలిచి చేయవలసింది చెప్పి డాక్టర్ లోపలికి వెళ్ళిపోయాడు. నర్సు వచ్చి అంజలిని ఒక రూమ్లోకి తీసుకెళ్లి బ్లడ్ టెస్ట్ చేసి అది మ్యాచ్ అవ్వడంతో అంజలిని పడుకోబెట్టి తన చేతికి సూదుగుచ్చి బయటకు వెళ్ళిపోయింది. ఇంతలో అతని ఫోన్ మోగింది. కానీ ఫోన్ కొంచెం దూరంగా ఉండడం, అక్కడెవరూ లేకపోవడంతో మాట్లాడలేకపోయింది. బ్లడ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి అక్కడే కూర్చుండిపోయింది అంజలి. కాసేపటి తర్వాత అతని ఫోన్ మళ్ళీ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేసి విషయాన్నంతా చెప్పింది. దాంతో వెంటనే వస్తున్నామని చెప్పి ఫోన్ కట్ చేశారు అవతల వ్యక్తి. అతనికి ఏ ప్రమాదం లేదని చెప్పడంతో కాస్త ఊపిరి పీల్చుకుంది అంజలి. అప్పటికే చాలా లేట్ అవడంతో బయటకొచ్చి అక్కడి నుంచి బయలుదేరదామని క్యాబ్ బుక్ చేసుకుంది. క్యాబ్లో కూర్చుని యాక్సిడెంట్ను గుర్తు చేసుకుంది. ఎవరయ్యా బాబు నువ్వు, నన్ను ఇంత టెన్షన్ పెట్టేశావు అనుకుంటూ అంతలోనే ఏదో గుర్తొచ్చి భయంతో వణికిపోయింది. ఆశ్రమం రాగానే క్యాబ్ దిగి గబగబా తన గదికి వెళ్ళి మంచినీళ్ళు తాగి రెండు చేతులతో తలని పట్టుకుని అలానే కూర్చుండిపోయింది అంజలి. కాసేపటికి కొద్దిగా తేరుకుని డైరీ ఓపెన్ చేసి రాయడం మొదలుపెట్టింది. ఏం జరుగుతోంది అసలు? నన్ను అంతలా భయపెట్టిన కల ఇలా నా కళ్ళ ముందే జరగడం ఏంటి? అసలు ఎవరతను? అంజలి హాస్పిటల్ నుంచి బయలుదేరగానే అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. అందులోంచి దిగి పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరికి వెళ్ళాడతను. లోపల కట్లతో ఉన్న రవిని నీళ్లు నిండిన కళ్లతో అలానే చూస్తుండిపోయాడు భార్గవ్. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.